ఫుడ్ తినేసాడు కదండి జాయిగాడు, చక్కగా వేసాడు అనమాట పక్క. ఆరికైతే ఆయిల్ పెట్టుకుంటుంది. టైం తొమ్మిదిన్నర అయింది. తలాడి కింద బుర్ర దాపెట్టుకుని వేసాడు అనమాట అండి. స్నానం చేస్తే అయ్యాలంతా ఇంకా ఫుల్ స్లీప్లో ఉంటాడు అనమాట కుర్రాడు. ఇప్పుడు అక్కడ పడుకున్నాడండి. అరగంట అయిన తర్వాత ఇక్కడ పడుకుంటాడు. గంట అయిన తర్వాత మా ఇద్దరి మధ్యలో పడుకుంటాడు. గంట అయిన తర్వాత ఇక్కడ పడుకుంటాడు. గంట అయిన తర్వాత ఈ మూల పడుకుంటాడు. అంతా తిరిగి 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 మూడు తెల్లారుజాము మూడు గంటలకి ఇక్కడ వచ్చి సెటిల్ అవుతాడు అనమాట అండి. ఏ ఈ ఆరారు మంచంలో మూడు అడుగులు ఆడిదిని, మూడు అడుగులు మాదిని. సారీ సార్, డిస్టర్బ్ చేశాను నా మాటలతోటి.
మా చిచ్చుకొని లేచిందండి. లేచి ఈ చిచ్చుకొని లేస్తలేదని చెప్పి ఈ చిచ్చుకొని నాకు ఎగ్గ పెట్టు మమ్మీ అని రిక్వెస్ట్ చేస్తున్నాడు అనమాట. మమ్మీ నాకు ఫుడ్ పెట్టు మమ్మీ, ఆకేస్తుంది, నాన్న లేకపోవడంతో అయినా లేస్తలేదు అని. ఓ కోనా, ఓ కోనా,
కొనుక్కోసా
కోనపోసా జాయ్, ఇలా చూడు జాయ్,
అంటే చూడు.
పిచ్చాడా? అమ్మాయి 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 అమ్మాయి, ప్రేమ ప్రేమ ప్రేమగాడు.
నా పిచ్చి ఇది, నా పిచ్చి కదా, నా పిచ్చి కదా నువ్వు కదమ్మా. బంగారు కొనుపసా కొనుపసా నువ్వు కొనుపుచ్చువా మమ్మీ? పొద్దున్నే తెల్లవారుజామున లేపేస్తావు ఇటు బుజ్జి.
తెల్లవారుజామున టైం ఎంత ఉంది చూడు, పని ఉందను ఎనిమిదిన్నర అయిందే. పడిపోయి పడిపోయింది కుక్క పడిపోయిందమ్మా.
సిగ్గుందా అని అడుగుతున్నాను.
టైం పాదొక తొమ్మిది అయింది, ఇంకా ఎవరు మంచం మంచి లేగలేదు. కోన్ పోసా, కోన్ పోసా, బస్సు లేక బస్సు.
ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు, ఇంకా ఆవులింతలు తీరని కోన్పోసా. మా జాయిగడి పేరు కొత్త పేరు, కొత్త పేరు అమ్మ, ఇది కొత్త పేరు. ఏమైంది మమ్మీ నీకు పిచ్చెక్కిందా?
భార్య గారు భర్త కోసం బెడ్ కాఫీ తెచ్చారండి,
బెట్ట కాఫీ కాదు టీ.
టీ తెచ్చారండి, బెడ్ టీ. అంటే నేను ఇంకా మంచం మీద తోలుతున్నాను కాబట్టి ఇది బెడ్ టీ అనమాట. కొన్ని మంచి చొక్కలు పోయండి గొంతులో, లేదంటే మళ్ళీ లేనిపోని మాటలన్నీ అంటాం.
ఎవరు?
ఇక్కడైతే వీడియో అప్లోడ్ చేశాను. ప్రస్తుతానికి ఏంటంటే ఇంటర్నెట్ సదుపాయం ప్రస్తుతానికి కిందకే వచ్చిందనమాట అండి. పైన ఇంకా నేను ఆఫీస్ రూమ్ అది సెట్ చేసుకోవాలి. ఆఫీస్ రూమ్ అది సెట్ చేసిన తర్వాత అప్పుడు పైకి వెళ్తాయి అనమాట. ఇప్పుడు ఈ డైనింగ్ టేబుల్ మీద ఇదేమో పట్నంలో పల్లెలు, ఇదేమో HarikarajOfficial. డైనింగ్ టేబుల్ కాస్త ప్రస్తుతానికి ఆఫీస్ టేబుల్ అయిందండి. అందాక ఉన్నదంటే కొంచెం అడ్జస్ట్ అవ్వాలి, అడ్జస్ట్ అవ్వకపోతే కష్టం కదా. అందాక ఛార్జర్లకి నుంచి ఇలా ఇలా మేనేజ్ చేస్తున్నాం ప్రస్తుతానికి.
సో ఇంకా అది ఇంకా సర్దాలండి నీట్గా ఇల్లంతా సర్దాలి. ప్రస్తుతానికి హారిక అయితే సామాన్లు తోముతుందన్నమాట.
కింద అయితే నైంటీ పర్సెంట్ అయితే సర్దడం అయితే అయిపోయిందండి. ఇంకా పైన అయితే సర్దాలి, ఇంకా చాలా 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 చేయాలన్నమాట. అందుకని చెప్పేసి అత్తయ్య గారిని మావయ్య గారిని రమ్మన్నాను. సో పైన అయితే సర్దడం కోసం నీట్గా ప్లాన్ చేయడం కోసం ఇక్కడ మావయ్య గారు నేను కూడా ఇద్దరు కలిసి ఈ ర్యాక్స్ అయితే బిగిస్తున్నాను అనమాట అండి. ఈ ర్యాక్స్ అయితే నేను కొని ఒక ఫోర్ డేస్ అవుతుంది, కానీ ఒకరి వల్ల బిగించడం అయితే అవ్వదు. అందుకే మావయ్య గారిని అయితే రమ్మన్నాను అనమాట. ఇద్దరు కలిసి బిగిస్తున్నాం.
అంటే దొరకడం కాదు, మీకు ప్లేస్ వేస్ట్గా ఉంటుంది కదా ఈ ర్యాక్ ఇవి అనుకో.
ఇవి ఉంటే ప్లేస్ వేస్ట్ అవ్వదు. ఇగో ఈ కింద ఉన్నాయో చూసారా, అవి వాటిలో ఎక్కేస్తాయండి.
కిందనున్నవన్నీ వాటిల్లోకి వెళ్ళిపోతుంటాయి డాడీ.
అప్పుడు మాకు తినడానికి ఈజీగా ఉంటుందా?
రెండు బోల్ట్ వేయలేదు మీరు.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపేమున్నది.
కొంచెం మాగారు ఓ స్టెప్ పైకి
ఉమ్. ఒక స్టెప్ పైకి కదా.
ఓ స్టెప్ అలా అయితే ఇది సరిపోద్ది, అప్పుడు కింద సరిపోద్ది.
మొత్తం ఇవి బాటిల్కి సరిపోద్ది అంతా, ఒక ర్యాక్ అంతా.
అదే అందుకే అన్నాను కిందన మళ్ళీ వేస్ట్ అయిపోద్ది, బాటిల్ పట్టవు.
ఒక ఒక దానికి నాలుగు బోర్డులు పడతాయి, అన్ని నాలుగు పడతాయి.
నొట్లు బిగించడమే కదా అని ఈజీగా తీసుకోకండి. బ్లేడ్ కంటే ఘోరంగా ఉన్నాయి, షార్ప్ కానీ ఈ కటింగ్లోనే సరసరమని దిగిపోతున్నాయి అనమాట. అందుకే జాగ్రత్తగా కంగారు పడకుండా నెమ్మదిగా ఒబ్బిడిగా ఒళ్ళు దగ్గర పెట్టుకుంటూ బిగింటున్నాం అనమాట. ఒకటి కాదండి, మొత్తం నాలుగు రేఖలు బిగించాలి. బిగించిన తర్వాత పైన సెటప్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు మీకు పైన హోమ్ టూర్ చూపెడతాను. అందాక ఒక రెండు మూడు రోజుల్లో కింద హోమ్ టూర్ చేసి చూపిస్తాను, చూడండి. ఇది అంతా మనకి పైన సెటప్ గిటప్ అన్నీ అయిపోయిన తర్వాత పైన కూడా హోమ్ టూర్ చేస్తాను. ఈ ర్యాకులతో పాటు కింద బుషులు కూడా ఉంటాయండి. అంటే మామూలుగా కిందన గీతలు పడకుండా కింద రబ్బర్ బుషులు ఉంటాయన్నమాట అండి. బాగుంది, ఇలా సెటప్ బాగుంది. నేను ఈ పిఠాపురంలో కొన్నాను అనమాట అండి. నేను కాకినాడలో చూసాను కానీ చాలా తక్కువ గేజ్ ఉన్నాయి ఉన్నాయి కానీ అసలు బాలో అయినా రేట్ ఎక్కువ. ఇవి బరువే ఉండదండి. ఒక రేఖ అంతా కలిపి మొత్తం కలిపితే ఒక మహా అయితే ఒక ఎనిమిది కేజీలు అలా అవుతుంది అనమాట అండి. బరువు కూడా తక్కువే. సో మొత్తం మీద ఇంకా ఎలాగే బిగించాం కదా, ఇంక ఇవాళ మంచిదన్నారని చెప్పేసి మా అత్తయ్య గారు పూజ చేయడానికి మొదలెట్టేస్తున్నారు అనమాట. మా కుటుంబ సభ్యులందరిలోనే ఒకటే కోరికండి, ఇంకేం లేదు. బొట్లు పెట్టినా పసుపు రాసినా హారతి చూపించినా ఏం చేసినా దండం పెట్టుకున్నది మాత్రం ఒకటే ఒకటే, మా కూతురు అల్లుడు చక్కగా వ్యాపారం బాగా జరిగి సొంత ఇల్లు సొంత నీడ ఏర్పరచుకోవాలి దేవుడా అని మాత్రం కోరుకుంటారనమాట. మా ఇంట్లోనే కాదు, మా అత్తగారింట్లోని మా అక్కలు అందరూ కూడా ఇదే కోరిక మా కోసం.
ఇవాళ డేట్ ఎంత?
Twenty seven.
ఫిబ్రవరి నెల మొత్తం పది రోజులు కొంపలో తిని ఉంటాము కూడు. మిగతా అన్ని రోజులు కూడా ఫంక్షన్ల మీద ఫంక్షన్లు, ఫంక్షన్ల మీద ఫంక్షన్లు. ఇవాళ function
Mature functions.
Same same mature function అనమాట అండి. సో ఇవాళ కూడా ఇది మా ఉప్పాడ పట్టుచీర బాగుంది,
బాగుందా? బాగా కట్టుకున్నానా? చాలా కష్టపడి ఒక గంట కట్టుకున్నా.
లేడీస్ రెడీ అవ్వడం లేట్ అవుద్ది, గంట గంటలు రెడీ అవుద్ది అని మనం అంటామండి. బోలెడు మాటలు అంటాం. మనకి నరలని నాలుక ఫ్రీ కదా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తాం. చూసారా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది లెక్కెడితే గంట అయినా సరిపోలే కానండి. ఇన్ని నాటిని మేనేజ్ చేసుకుంటే అరేంజ్ చేసుకుంటే రావాలా.
సరే, ఇవి బాగున్నాయా? ఇవి బాగున్నాయా? ఇవి బాగున్నాయా? ఇవి బాగున్నాయా?
అదేంటి రెండు ఒకలాగా అంటుంది నాకు, నాకు రెండు ఒకలాగా అంటున్నాయిటే.
అలా దీనికి ఏది సెట్ అయింది
అదే ఏమో రెండే ఒకలాగా అంటున్నా నాకు.
బుజ్జి? ఇవి వేరు, ఇవి పర్ల్స్తో ఉన్నాయి.
ఇది
ఇది అంకట్స్.
ఇంకా మళ్ళీ ఎలా ఇలా ఎలా ఇది హెవీగా ఉన్నాయి అవి.
ఏవి? ఇవా? ఇవి తీసేసి ఇవి పెట్టుకోనా?
ఏ ఇవి పెట్టుకో బాగున్నాయి.
బాగున్నాయా? ఏంటది?
దొంగలు పడినాక వెళ్దాం. ఇది అసలు
ఇప్పుడు ఎవరిని పడ్డానికి వెళ్తున్నావు?
అర్థం చెప్తా ఏదో అర్థం వచ్చేస్తుంది. మచ్చ మచ్చలు పడుతుంది. మాస్క్ వేసుకోకలేదే నాది కదా.
ఇప్పుడు కోవిడ్ లేదు.
ఇప్పుడు ఉన్నాం
బుజ్జి, మొహాన్ని సబ్బిచ్చుకొని తోముకుంటున్నావా, ఏమన్నా రాసుకుంటున్నావా?
నేనా చేతికున్న తెలుపు మొఖానికి నలుపు అంటుకుంటుంది.
ఓ బాబు, మొహం ఊడొచ్చేయగలదు.
ఈ డ్రెస్ ఎప్పుడుదో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మీకు ఏమైనా ఐడియా ఉంటే. రెగ్యులర్గా ఫాలో అవుతే ఐడియా ఉంటుంది. మనదే ఉందండి, ఓ ప్యాంట్ వేస్తాం షర్ట్ వేస్తాం అయిపోద్ది. మహా అయితే నిమిషం కూడా టైం పడుతుంది, అంతే అయిపోద్ది.
అలా తల దువ్వేస్తారు. మిమ్మల్ని ఎవరు చూస్తారు బుజ్జి ఏ ఫంక్షన్లో అన్నా? చూసేది మమ్మల్ని
సోతార్ సోతార్ అనేది బట్టలు వేసుకోవడం.
అంతే మరి. అబ్బా దాని చీర చూడు ఎంత బాగుందో, అబ్బా దాని జ్యువెలరీ చూడు ఎంత బాగుందో, ఆ అమ్మాయి గాజులు చూడు ఎంత బాగున్నాయో, అబ్బా నెక్ సెట్ ఎంత బాగుందో అనేసి అనుకుంటాం కదా.
అదే మిమ్మల్ని చూడాలంటే అదే మిమ్మల్ని చూడాలంటే ఇప్పుడు నువ్వు లిస్ట్ అంతా చెప్పు కదా, పర్సన్ గురించి మాట్లాడి చూసావా, సేల్ గురించి ఐటమ్స్ గురించి. అదే మన ఉందనుకో
బాబాయ్ నీ ముఖ చిత్రం చూసి చెప్తారు.
అంతే మరి.
ఏదో అన్నావు.
అదే యూట్యూబ్లో వస్తుంది, fake news of the day ఏదో వస్తుంది.
ఏడేడి?
వచ్చు వచ్చు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా,
ఆహా, నాకు నాకు నాకు
భలే ఉంటుంది. ఇది మా మొత్తాలు ఇచ్చారు, పంపించారండి, గిఫ్ట్కి పంపించారు. భలే ఉంటుంది స్మెల్.
మొహం మీద కొట్టవు.
పోలే చికెన్ బాగుపోనా. చాలా తర్వాత మళ్ళీ ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత పర్ఫెక్ట్గా వ్లాగ్స్ అయితే స్టార్ట్ అయినాయి కదా. మీకు ఎలా అనిపిస్తున్నాయి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మీకు ఏమేమి కావాలో, ఏ టైప్ ఆఫ్ వ్లాగ్స్ కావాలో చెప్పడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఫైనల్గా మా ఫంక్షన్కి అయితే రెడీ అయిపోయామన్నమాట. మన జాయ్ గడి కూడానే
వీడియో అన్న ఫోటో అనుకో స్టిల్లులు ఇచ్చేస్తున్నాను ఇక్కడ. నువ్వు కూడా
ఐదు నిమిషాలు తక్కువ ఒంటి గంట అయితే అయిందనమాట. అమ్మ ఇంకా రాలేదు కదండి విజయవాడ నుంచి, అందాక మరి మేమే చక్క పెట్టాలి.
దా దా దా.
ఏం ఫంక్షన్ ఉంటే అన్ని ఫంక్షన్లోనే.
పట్టేస్తే అంటే చక్కగా స్కూటీ మీద వెళ్ళిపోదాం, లేదంటే అట్లేక మరి.
వ్లాగ్ తీసేటప్పుడు అలా వీడియో రికార్డ్ చేస్తాం కదండి. అలా రికార్డ్ చేస్తుంటే వీళ్ళు ఎవరో ఇద్దరు వెళ్తున్నారండి పాపం. వాళ్ళు ఏదో గొడవ పడుతున్నారు, సంథింగ్ ఏదో సీరియస్గా గొడవ పడుతున్నారు. బండి మీద డ్రైవింగ్లో ఉండంగానే కొట్టేసుకుంటున్నారు అనమాట. ఏంటి కారు గుద్దేపోతున్నారు, పడిపోతున్నారు, రకరకాలుగా అనమాట. బండి ఆపుకుని వాళ్ళు ఏదో డిస్కస్ చేసుకున్న ప్రాబ్లం లేదు, కానీ ఇలా జర్నీలో ఉండంగానే డ్రైవింగ్లో ఉండంగానే కొట్టేసుకుంటున్నారు, తిట్టేసుకుంటున్నారు పాపం. ఏ వాళ్ళ వల్ల అంటే వాళ్ళకే ఎఫెక్ట్ అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఎదుటి వాళ్ళకి కూడా ఎఫెక్ట్ అవుతుంది అనమాట. ఏటో ఏమనాలో కూడా తెలీదు.
మా కోన్ కోసం కోన్ కోసం ఇద్దరికి మధ్యలో ఉన్నది కాబట్టి కోన్ కోసం.
మా జాయ్ వజ్రాన్ని అయితే అలా అమ్మగారి రప్ప చెప్పాను అనమాట అండి.
జాయ్ వజ్రం మనమేమో
అదే ఫోన్ కోస కోన్ పూస ఏంటిది కోన్ పూస
ఇంకో వజ్రం కోన్ పూస అంట.
కోన్ పూస విషయం గురించి మీకు అబ్బా అలాగేనా? మా జాయ్ గడికి నిక్ నేమ్ కోన్ పూస అని పెట్టాం అనమాట అండి.
కోనుపూస అన్న పేరు గురించి తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి.
కోన్ పూస అంటే ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఆ కోన్ పూస అంటే ఏంటో ఈ వీడియోలో ఏదో టైంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి ఆ కోన్ పూస గురించి. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా ఒంటి గంట ఇరవై ఐదు అయింది. ఒంటి గంట ఇరవై ఐదు.
ఒంటి గంటన్నరకి అక్కడికి వెళ్తాం, ఇంకో ఫైవ్ మినిట్స్ పట్టిద్ది.
ఈ మధ్యన మీరు అబ్జర్వ్ చేశారా, మేము ఫంక్షన్ తెగ తిరుగుతున్నాం కదా, ఆ టైమింగ్కి ఎప్పుడు కరెక్ట్గా ఆకులు తీసే టైంకి వెళ్తున్నాం అనమాట.
మరే
అలా ఉండదు మా బిజీ షెడ్యూల్. ఒకరు అంటున్నారు అలా కామెంట్లోని, సార్ శుభ్రంగా మీ పని బాగుంది, ఫ్రీగా మనీ ఎర్న్ చేస్తున్నారు, ఫ్రీగా తిరుగుతున్నారు అంటున్నారు.
ఫ్రీగా ఎక్కడ తిరుగుతున్నాం గాడిదగుడ్డు.
<laughs> ఫ్రీగా తిరుగుతున్నామండి, మీకు అలా కనబడుతుంది, చూసే వాళ్ళకి అలా కనబడుతుంది అండి. ఒక ఫంక్షన్కి వెళ్ళాలంటే ఎన్ని పనులు మేము తర్వాత చేద్దాం, ఆ రోజు నైట్ చేద్దాం షిఫ్ట్ చేసుకుని వెళ్తున్నామో అది మీకు తెలియదు, ఎందుకంటే అది మేము చూపించట్లేదు కదా, అంటే అన్నీ చూపించలేం కదా.
ఆపాలి. ఫ్రీగా మనీ ఎర్న్ చేస్తున్నారు అంటున్నారు.
ఫ్రీ కష్టపడకుండా ఏది రాదు. ఏ అంటే యూట్యూబ్లో వీడియో తీసి ఎలా పెట్టేస్తాను డబ్బులు వచ్చేస్తుందని మీరు అనుకోవచ్చు. ఒక జీవిత అదే ఒక మనిషి టైం ఇరవై నాలుగు గంటల సమయం ఉందండి, దాంట్లో ఒక ఏడు ఎనిమిది గంటలు పడుకున్నాక తీసుకోండి, మిగతా టైం ఏదైతే ఉందో అది ప్రతి సెకండ్ వాల్యుబులే. అది యూట్యూబ్ వీడియో తీయడానికి అవ్వచ్చు, మనం ఏదైనా పనిలోకి వెళ్ళి పని చేయడానికి అవ్వచ్చు, ఒక జాబ్ చేయడానికి అవ్వచ్చు, ఒక డాక్టర్ హాస్పిటల్ వర్క్ చేయడానికి అవ్వచ్చు. సో వాళ్ళ టైం ఓ రోజుకు ఒక పది గంటలు కష్టపడుతున్నాం అనుకోండి, ఆ పది గంటలకి అదే మనం ఎంత సంపాదిస్తున్నాం ఏంటి అనేది అనమాట. సో అదే అనమాట, ఫ్రీ అనే పదాలు ఉండవండి. ఫ్రీ అనే పదం ఏంటంటే గవర్నమెంట్ ఇచ్చే పథకాలు తిని తొంగుని తాగి తిరిగి వాళ్ళు ఉంటారు చూసారా, లేదంటే వాళ్ళ తాతల ముత్తాతలు కోట్ల డబ్బులు ఇస్తే అది కూర్చుని వాటిని తరిగించే పనులు ఉంటారు సార్, వాళ్ళు అనమాట ఫ్రీగా అనమాట. మన నా జీవితంలో అని చెప్పి ఫ్రీ అనే పదం నా లైఫ్లోనే ఉండదు, మా ఫ్యామిలీ లైఫ్లో అయితే ఉండదు అనమాట. అంటే మీకు చూసే వాళ్ళకి అలా అనిపిస్తుంది, కానీ మా ఫ్యామిలీ లైఫ్లో అయితే ఉండదు. ఫ్రీగా ఖాళీగా కూర్చుని తిని బతికి కంటే ఆ అను ఆ క్షణమే చచ్చిపోవడం బెస్ట్ అనమాట. ఇది మా ఫిలాసఫీలు. మా అమ్మ మా నాన్న నేర్పి ఎలా ఎలా ఉంటాయన్నమాట. ఖాళీగా ఉండడం అనే పద ఆ పదాలు మా ఫ్యామిలీలో ఉండవు అనమాట.
ఏది ఫ్రీగా రాదండి. అందులోని డబ్బులు అంతకంటే ఫ్రీగా రావు.
వచ్చిన వచ్చి ఫ్రీగా ఒకవేళ అన్నా అపరంగా దొబ్బింది అన్నా ఉన్నా దాని వాల్యూ తెలీదు.
ఎవ్వరికీ రావు. అది.
అంటే కొంచెం అనుభవపూర్వకంగా మాటలు తప్ప కోపంగా కాదండి.
<chuckles> అస్సలు కాదు. ఇప్పుడు మనకి ఫ్రీగా నిజంగా ఒక లక్ష రూపాయలు వచ్చేసాయనుకోండి. ఆ లక్ష రూపాయల వాల్యూ మనకు తెలీదు. ఈజీగా ఖర్చు పెట్టేస్తాం. అదే ఆ లక్ష రూపాయలు మనం కష్టపడి ఒళ్ళొంచి పని చేసి క మనం సంపాదించామనుకోండి, ఆ లక్ష రూపాయలకి వాల్యూ పెరుగుద్ది. ఆచితూచి ఖర్చు పెడతాం ప్రతి రూపాయి కూడాని.
ఫ్రీగా ఏది రాదండి.
హ్మ్.
ఏదో ఫ్రీగా ఇంటర్నెట్ వస్తుంది మీకు ఏమైనా కింద కామెంట్లు పెడుతున్నారు, మీకు టైప్ చేసి కీబోర్డ్ ఏమన్నా ఫ్రీగా వచ్చిందా?
<giggles>
వేలకు వేలు కొంటేనే కానీ ఆ ఫోన్ రాలేదు.
హ్మ్.
నెలకు రెండు వందలు మూడు వందలు అయితే కానీ ఆ నెట్ బ్యాలెన్స్ రాలేదు.
అది. <chuckles> హ్మ్.
ఫ్రీగా ఏది రాదు.
ఇప్పుడు మేము వీడియో తీయాలంటే దానికి తగ్గ మొబైల్ ఉండాలి. ఆ వీడియో ఎడిటింగ్ చేయాలంటే దానికి తగ్గ ల్యాప్‌టాప్ ఉండాలి. వైఫై ఉండాలి. అప్‌లోడ్ చేయాలంటే ఇవన్నిటికి కూడా <chuckles>
అన్నిటికంటే ముందు మన ట్వంటీ ఫోర్ అవర్స్లో టైం ఉండాలి.
అది.
మనం కేటాయించుకుంటాం కదా, సంపాదించిన మార్నింగ్ నుంచి నైట్ వరకు మనం మన ఫ్యామిలీని పోషించుకోవడానికి టైం ఉంటుంది కదా, ఆ టైం చాలా వాల్యుబుల్ అనమాట.
<chuckles> హ్మ్. హ్మ్.
ఆ టైం దీనికి స్పెండ్ చేస్తున్నాం అంటే సో అది వాల్యుబుల్ కదా, వాల్యుబుల్ టైం దానికి స్పెండ్ చేస్తున్నాం కాబట్టి వస్తుంది.
అవును. హ్మ్. హ్మ్. వాల్యుబుల్ మనీ మాకొస్తుంది. <chuckles>
సో అంటే మీకు ఒక నెల చూపెడతానండి, నాకు యూట్యూబ్ నుంచి డబ్బులు ఎంత వస్తుందో మీకు ఈ నెల చూపెడతాను.
హ్మ్. <laughs> అప్పుడు తెలుస్తది.
యూట్యూబ్ నుంచి నిజంగా బీభత్సంగా డబ్బులు వచ్చి పడిపోయాలంటే షాప్ ఎందుకు పెడతాను, షాప్ కోసం ఎందుకు ఈ పురాకలు పడతాను, యూట్యూబే సరిపోదు కదా.
హ్మ్. ఎంత ప అది.
యూట్యూబ్నే పక్కన పెట్టాను నేను షాప్ కోసం, ఎందుకంటే మనీ కంటే వాల్యూ ఇంపార్టెన్స్ ఇస్తాం అనమాట కొంతమంది, అది అందరికీ తెలీదు.
అండ్ అలాగే కొన్ని కొన్ని చిన్న చిన్న మాటలే అనేస్తే అయిపోతాయి.
<laughs>
బట్ దాని వెనకాల చాలా పెద్ద పెద్ద స్టోరీస్ కూడా ఉంటాయి. అదనమాట.
అంటే ఒక డబ్బే ఉండదండి కొంతమంది జీవితంలో, డబ్బే డబ్బు కేవలం డబ్బుకే ఇంపార్టెన్స్ ఉండదు, వాళ్ళ వాళ్ళ ఇష్టాలు కూడా వాల్యూస్ ఉంటాయి అన్నమాట.
హ్మ్. అది.
సో అలాగా షాప్ గురించి ఇంకా రకరకాల మా లైఫ్లో కొన్ని ఉంటాయి, కేవలం యూట్యూబ్ వీడియోస్ వరకే తెలుసు మీకు.
హ్మ్.
అదే ఒకట్లేండి, మేము చెప్తాను కదా మీకు తెలిసింది, చెప్తానండి ఈసారి నుంచి కొత్త ఇంట్లోకి వచ్చాం కదా, బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ కూడా వస్తున్నాయి కదా, అన్నీ షేర్ చేస్తానండి ఈసారి నుంచి.
హ్మ్. అన్నీ చెప్తా. హ్మ్. సో, ఓకే. ఇప్పుడు కోన్ పోస్ గురించి చెప్పేయి.
కోన్ పోస్ట్ గురించి ఇప్పుడు కాదు, ఈ ఫంక్షన్ రోడ్ దగ్గర వచ్చింది ఇది ఈ రోడ్డేనా?
<chuckles> చెప్పవా? వచ్చేసావా? ఆ! ఆ! అక్కడ. ఆ రోడ్డు, ఆ రోడ్డు. చాగంటి కోటేశ్వరరావు గారిది కనిపి అగో!
ఇది కదా,
అగో రజస్వల వేడుకని.
ఓకే.
I don't know.
అటు చూపించు.
అంటే చూపిస్తాను ఎవరికి తీసుకెళ్తే ఇక్కడ వీళ్ళు పడుతున్నారు.
ఎలాగ వెళ్తే కారు వెళ్తుందా వెళ్తా డౌటు డౌటు డౌటు.
ఎక్కడో చూస్తుంది ఈ పిల్ల కెమెరా వంక కాకుండా.
కొంచెం కొంచెం.
సో ఓకే అండి, ఫంక్షన్ అయితే అయిపోయింది. ఫంక్షన్ అవుతుంది, మేము భోజనం చేయడం అయితే అయిపోయింది. సో ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా రెండు అవుతుంది అనమాట అండి. ఇప్పుడు మళ్ళా అత్తగారి ఇల్లు పక్కనే, పక్కన అంటే ఉంటుందండి ఒక మూడు కిలోమీటర్ ఉంటుంది అనమాట. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి. యాక్చువల్గా ఫంక్షన్కి ఎంట్రన్స్ అదే అనమాట అండి.
ఫంక్షన్ అయిపోయి
ముద్ద అయిపోయాం అనమాట అండి, మొత్తం అంతా ముద్ద అయిపోయాం.
బుజ్జి ఇప్పుడు ఎలా ఉంటాయి ఎండాకాలంలో అంటే అది ఇది స్టార్టింగ్ డేస్ అనుకో ఎండాకాలం, ఇంకా మే నెలలో పరిస్థితి ఏంటో.
సరదా తీరింగ్.
అప్పుడే ఫంక్షన్లు పెళ్ళిళ్ళు పూలు ఓపెన్ చేసేసుకుంటారు ఏంటో అర్థం కాదు. ఫంక్షన్లో ఫుల్గా తినేసాము, బాక్స్ తెచ్చేసుకున్నాము,
అటెండెన్స్ ఏం చేస్తున్నాము?
వెంటనే వెళ్ళిపోతున్నాం అనమాట. అదనమాట. ఎండ అయితే బీభత్సంగా ఉంది. ఇలాంటి టైంలో ఫంక్షన్లు అలా వస్తూ ఉంటాయి. మెయిన్ ఇలా ఫంక్షన్ కంటే ఇలా వెళ్ళి ఇలా వచ్చి బుజ్జి, పెళ్ళంటే ఖచ్చితంగా ఉండి తీరాలి.
అమ్మ ఉండాలా. లాస్ట్ ఇయర్ మాత్రం ప్రియాంక పెళ్ళి, అమ్మ బాబోయ్
ప్రియాంక పెళ్ళి గుర్తుండిపోద్ది మా చెల్లిది.
అమ్మ బాబోయ్ ప్రియాంక పీడిగాడు పీడిగాడు పర్లేదు, ప్రియాంక పెళ్ళి అక్కడ అసలు ఇండస్ట్రియల్ ఏరియా అంట.
పీడీది పీడీదేమో విజయవాడలో ఎండలో టాప్లు వేసిపోతుంటాయి. ఇండస్ట్రియల్ ఏరియా దాని అయితే ఇంకా ఎండ మామూలుగా లేదనమాట.
అమ్మ బాబోయ్ సుక్కలు చూసేసాం.
వీళ్ళు ఏదో ఒక వంకెట్ వంకెట్టుకొని ఏదో ఒక షోరూంలోకి దూరిపోతూ ఉండేవారు.
అమ్మ చాలా జరిగాయి బాబాయ్. ప్రియాంక పెళ్ళి అయితే గుర్తుండిపోద్ది.
కిందటి సంవత్సరం అయితే అలాగా మెయిన్ పెళ్ళిళ్ళే రెండు కూడాని.
మీ డాడీ కలర్ కాదు వస్తుంది అలా.
అదా ఓకే, డిఫరెంట్గా ఉంది కదా. రెండు కూడా మెయిన్ పెళ్ళిళ్ళు లాస్ట్ ఇయర్. ఈ ఇయర్ నాకు తెలిసి అంత లాస్ట్ ఇయర్ ఉన్నంత ప్రెజర్ ఉండదేమో అనుకుంటున్నాను.
అంత పెళ్ళి లేదు లేదు అంత పెళ్ళిళ్ళు అయితే ప్రస్తుతం మనకు తెలిసి అయితే ఏం లేవు.
ఏం లేవు
తెలియకుండా ఏమన్నా వస్తే ఏం చేయలేం. కానీ
అంటే తెలియకుండా అంటే దూరం అంటే ఇలా వెళ్ళి భోజనం టైంకి వెళ్ళి వచ్చేస్తాం కాబట్టి సరిపోద్ది.
అదే రిలేటివ్ రిలేటివ్స్లో అంత లేవు ప్రస్తుతానికి.
ఉమ్, అది. ఉమ్.
ఏమో ఈ లోపు ఇంట్లో చెప్పకుండా ప్యాం పెళ్ళిళ్ళు చేసేసుకున్న తర్వాత రిసెప్షన్ పెట్టుకుంటే మనం ఏం చేస్తాం?
సరే. అబ్బబ్బా చిజ్జుగాడు.
ఆహా ఏంటండి పర్ఫార్మెన్స్? ఏంటది? అయ్యయ్యో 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 ఓసి నీ ప్రేమ తగలయ్యా. వచ్చే ఆగే ఉర్రి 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 అయ్యో అక్కడ వెళ్ళు వేసి.
అమ్మ బాబాయ్, అమ్మ బాబాయ్, అమ్మ బాబాయ్, బాబాయ్ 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 చాయ్ బాబాయ్, అయ్య బాబాయ్, ఒరేయ్ పడిపోతున్నారు జారిపోయి.
My dress change, this is summer dress.
రెండోసారి మూడోసారి కన్నా ఇది వరలక్ష్మి పూజకి
మరి కొద్ది క్షణాల్లో హారిక కూడా సమ్మర్ డ్రెస్ వేసుకోబోతుంది.
నైట్ వేసుకు వెళ్ళేటప్పుడు వేసుకుని వెళ్ళతే.
వీళ్ళకి నైటీలోని, నాకేమో సింపుల్గా ఉండే షార్ట్లోనే ఉండే సుఖం ఇంకెక్కడా ఉండదు అనిపిస్తుంది అనమాట. అంటే మా ఊర్లో ఉంటే లుంగీలో ఉండే సుఖం దేంట్లో ఉండదు అనుకోండి.
ఏ పర్వాలేదు కదా అని చెప్పి అంటేనే ఉన్నాం.
అవునండి అవునండి.
అల్లుడు కూతురు అలాగే వాళ్ళ నాన్నగారు వచ్చారని మా అత్తగారు అయితే మాత్రం ఉల్లిపాయ పకోడీ అయితే వేస్తున్నారండి. ఈ ఉల్లిపాయ పకోడీలో ఉల్లిపాయలు ఎక్కువ అయితే నాకు ఇష్టం అని తెలిసి ఉల్లిపాయలు బాగా ఎక్కువ వేసారనమాట.
ఆహా వద్దు, దా రా రా పట్టుకో.
నేను మిమ్మల్ని అంటారు.
మళ్ళీ వీడియోలోకి అదే ప్రధానంలో
ఏమనుకున్నా సీట్ ఏదో కొనుక్కున్నది ఎంత ఉందో లేదో చెప్పలేదు కదా.
ఆహా.
ఏంటి
ఇది.
బాగానే కదా,
ఉమ్.
బాగానే ఉన్నది, బాగుంది కదా, సరిపోయింది.
అది నాకు ఒకసారి కళ్ళదేమో అయితే.
పకోడీ తినేసి కాకినాడ మెయిన్ రోడ్ మీద అయితే పడదామని ఫిక్స్ అయ్యామండి. ఎందుకంటే చాలా షాపులు ఓపెన్ అయినాయి బాగునూరు జంక్షన్లోని, జూడియో అని ఇంకా చాలా ఓపెన్ అయినాయి. సో అలా సరదాగా ఒక చుట్టు చుట్టే వద్దాం, ఎలా ఉందో చూసి వద్దాం అని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. ఆ వీడియో నెక్స్ట్ వచ్చి వ్లాగ్లో ఉంటుందండి, తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. జూడియో నెక్స్ట్ వచ్చే వీడియో బాగా సెట్ అయిందా?